కుంభరాశి వారికి డిసెంబర్ 17 బుధవారం రోజు అనగా రేపటి రోజున దినఫలితాల ప్రకారం రేపటి రోజు జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా మీకు రేపటి రోజున ఎలా ఉండబోతుంది, అలాగే ఒక స్త్రీ వల్ల రేపటి రోజున ఒక వార్త మీ జీవితంలో తెలియబోతుందన్నమాట. మధ్యాహ్నం హఠాత్తుగా ఉన్నట్లుండి మీ జీవితంలో కొన్ని అనూహ్యమైనటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయండి. అలాగే రేపటి రోజున మీకు కలిసి వచ్చే రంగు, కలిసి వచ్చే సంఖ్య, రేపటి రోజున ఏ దిక్కున ప్రయాణం శుభకరం అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి కుంభరాశి వారు ఎవరైనా సరే మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. హైప్ అనే ఆప్షన్ కూడా వస్తుంది, దానిపైన కూడా క్లిక్ చేయండి. కుంభరాశి దినఫలితాల గురించి పూర్తిగా తెలుసుకోబోయే ముందు చాలామంది మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కనకదుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు గురూజీ లక్ష్మణ్ గారు. గురువు గారి నెంబర్ వచ్చేసి 8639883141. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం మీరు వాట్సాప్ చేస్తే చాలండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారు కూడా ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవలు, ఆస్తి తగాదులు, అప్పుల బాధలు, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా తప్పకుండా గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. కొన్ని పూజలు కానీ పరిహార రూపంలో కానీ మన సమస్యకు తగినటువంటి పరిష్కారం తప్పకుండా చెప్తారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లు జరిగిందండి. అంత నమ్మకమైనటువంటి గురువుగారు అనమాట లక్ష్మణ్ గారు. నమ్మకంతో ఒక్కసారి మీకు సమస్యలు ఉంటే కనుక గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు కుంభరాశి వారి దినఫలితాల గురించి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారికి ముఖ్యంగా మీరు ఏదనుకున్నా కూడా దాంట్లో ప్రత్యేకంగా విజయాన్ని అయితే సాధించి తీరుతారండి. కొందరు వ్యక్తుల యొక్క సహకారం కూడా ఈరోజు మీకు లభించబోతుందన్నమాట. అంతేకాకుండా అసలు ఇది ఇలా జరగడానికి కూడా కారణం ముఖ్యంగా మూడు గ్రహాల యొక్క కారణాల వలన అయితే ఉండబోతుందన్నమాట. అసలు ఈ మూడు గ్రహాలు ఏంటంటే కనుక శుక్రుడు స్త్రీ శక్తి అండి, అలాగే అనుగ్రహాన్ని ఇస్తాడనమాట. బుధుడు వచ్చేసి అవకాశాల గ్రహం అనమాట. మరి చంద్రుడు అయితే ఆరోగ్యాన్ని అలాగే అంతరంగికమైనటువంటి శాంతి ఇవన్నీ కూడా ఇస్తాడని కూడా చెప్పుకోవాలి. మరి ఈ రోజున మీకు మీ యొక్క శుభగ్రహాల యొక్క కలయిక వలన చాలా అద్భుతమైనటువంటి యోగం అనేది కనిపిస్తుంది ఈ జాతక పరులకు. ఇక ఈ రాశి వారికి ఈ జాతక ప్రకారం చూసుకున్నట్లయితే రేపటి రోజున త్రికోణ యోగం ఏర్పడబోతుందని చెప్పుకోవచ్చండి. ఈ మూడు గ్రహాలు ఈ శుభాల జాబితా కేవలం యాదృచ్ఛికం కాదండి. ఇది దైవం ఇచ్చినటువంటి ఒక దివ్యమైనటువంటి యోగం, మీకు ఇచ్చేటువంటి భగవంతుడు ఇచ్చినటువంటి ఒక వరం లాంటిదని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఈ యొక్క కుంభరాశి వారికి రేపటి రోజున కలిసి వచ్చే సంఖ్య వచ్చేసి 5, కలిసి వచ్చే రంగు వచ్చేసి గులాబీ మరియు ఆకుపచ్చ రంగండి, ఎరుపు కూడా. ఇంకా కలిసి వచ్చే దిక్కు వచ్చేసి ఉత్తర దిక్కు చాలా రేపటి రోజున శ్రేయస్కరం అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. మీకు ఒక స్త్రీమూర్తి వల్ల అనేక అవకాశాలు, ఆరోగ్యం కావచ్చు, లేకుంటే అన్నిటికన్నా కూడా అత్యంత ప్రాధాన్యతమైనటువంటి మనశ్శాంతి కూడా, ఇవన్నీ కూడా మీకు రేపటి రోజున ఏంటంటే ఒక స్త్రీమూర్తి ఇవ్వబోతుందండి. మరి ఇంతకు ఆమె ఎవరు, మీకు రేపటి రోజున ఏం జరగబోతుంది, ఒకసారి మొదటగా మనం వచ్చేటువంటి లాభాల్లో కనుక అవకాశ లాభం అనేది ఒకటి, అంటే ఆ స్త్రీ వలన మీకు రాబోయేటువంటి అదృష్టం ద్వారా ఈ రోజున మీకు మధ్యాహ్నం 1 దాటిన తర్వాత వెంటనే మీ జీవితంలో ఒక స్త్రీమూర్తి అనేవారు ప్రవేశిస్తున్నారన్నమాట.
అయితే ఆమె మీరు ఇంతకుముందు కలిసినట్లుగా ఉండవచ్చు అనమాట, లేకుంటే కొత్త వ్యక్తి కావచ్చు. ఒకవేళ మీకు అసలు ఉన్నట్టుండి ఒక వ్యక్తి హఠాత్తుగా మీకు పరిచయమైన వ్యక్తి కావచ్చు. ఆమె మీకు తీసుకురాబోయేటువంటి ముఖ్యంగా ఉద్యోగానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి శుభవార్త. అలాగే ఇక రెండో విషయానికి వస్తే కనుక ఆర్థికంగా మీకు ఆమె ఏదో ఒక లాభాన్ని అయితే తప్పకుండా ఇవ్వబోతుందండి. రేపటి రోజున మీకు తప్పకుండా మీ ప్రతిభకు ఇచ్చే గుర్తించేటువంటి వ్యక్తిని పరిచయం చేయడం, అలాగే మీకోసం ఎదురు చూస్తున్నటువంటి ఆ పని మీకు ఆమె ప్రత్యేకంగా దక్కవలసినటువంటి యోగం ప్రకారం మీ ముందు ఉన్నటువంటి అవకాశంగా మారవచ్చు అన్నమాట. ఈ విధంగా ఆ స్త్రీ ఆశీర్వాదం ద్వారా ఎన్నో శుభవార్తలు దాగి ఉన్నాయండి. అద్భుత లాభం అనుకోని చోట నుండి వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయన్నమాట. అంతేకాకుండా ఈ స్త్రీ మూర్తి వలన మీకు ధనలాభం అనేది కూడా ఎక్కువగా ఈ రోజున కలగబోతుంది. అయితే అది ఈ విధంగా ఉండవచ్చు. అదేంటంటే కనుక ఆలస్యమైనటువంటి డబ్బు ఆమె మాట వల్ల ఏదైనా కానీ మీకు తిరిగి రావడం లాంటిది. ఇక రెండవది వచ్చేసి మీ యొక్క శ్రమకు లభించినటువంటి ఫలితాన్ని ఆమె గమనిస్తూ ఇన్ని రోజులుగా మీరు పడుతున్నటువంటి కష్టాలు కానీ ఇబ్బందులను కానీ మీరు పడుతున్నటువంటి అవస్థలను గ్రహించినటువంటి ఆమె మీ యొక్క శ్రమను గుర్తించిన తర్వాత ఆమె ఇతరులకు మీ గురించి తెలియచేసే మీకు రావాల్సినటువంటి ఫలితాన్ని మీకు తప్పకుండా ఇచ్చేలా వచ్చేలా చేయడం. అలాగే ఎవరో మీ మీద చేసినటువంటి అంటే ఏదైనా సరే కుట్రలు కానీ కొన్ని దుష్ట ప్రయోగాల సైతం వాటి నుండి కూడా మిమ్మల్ని కాపాడడం లాంటివి జరుగుతాయన్నమాట. ఇక మీ పనిని చూసి ఆర్థిక ప్రోత్సాహం అనేది మీకు ఒక చిన్న బహుమానం లాగా మీ ముందుకు రాబోతుందండి. ఈ విధంగా శుభాలన్నీ కూడా ఈ రోజున మీకు మీ వాకిట ముందు నిలవబోతున్నాయన్నమాట. ముఖ్యంగా దీర్ఘకాలికమైనటువంటి డబ్బు సమస్యల నుండి కూడా మీరు బయటపడబోతున్నారండి. అలాగే ఏదైనా వ్యాపారం చేయాలని చెప్పి అనుకున్నా కూడా ఈరోజు మీరు ఏదైనా కానీ స్టార్ట్ చేయాలని చెప్పి మీ మనసులో అనుకుంటే ఈరోజు స్టార్ట్ చేస్తే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఎంతో కాలంగా మీ మనసులో అనేక రకాల ఆలోచనలు పసిగడుతూ ఉంటుంది. అలాంటి విషయాలు మీకు ఊహించని విధంగా ఆమె యొక్క సహాయం అనేది మీకు తప్పకుండా మీకు లభించడం అనేది చాలా అద్భుతంగా ఈరోజు మీకు ఉండబోతుందన్నమాట. మరి ముఖ్యమైన ఆరోగ్య లాభం కూడా ఈరోజు మీరు పొందబోతున్నారండి. మీరు చాలా సంవత్సరాలుగా కోరుకునేది ఏంటంటే మధ్యాహ్నం 1:40 తర్వాత మీకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి మార్పులు అనేవి ఈ రోజున సంభవించబోతున్నాయి. అంటే ఏంటంటే కొంత ఏదైనా కానీ మానసికపరమైనటువంటి ఒత్తిడి కావచ్చు, లేదంటే అలసట కావచ్చు, ఇవన్నీ కూడా వారి నుండి బయటపడేటువంటి అవకాశం అనేది సుదీర్ఘమైనటువంటి ప్రయాణం లాగా ఈరోజు మీకు అనిపిస్తూ ఉంటుంది. అలాగే వాటిలో ముఖ్యమైనది ఏంటంటే మానసిక ఒత్తిడి తగ్గిపోతుందండి ఈ రోజున. అలాగే శరీరంలో అలసట పూర్తిగా తగ్గిపోతుందన్నమాట. అంతేకాకుండా రాత్రి నిద్ర కూడా బాగా మెరుగవుతుంది. ఈ లాభం అనేది కూడా ఏంటంటే కనుక ఒక స్త్రీ చెప్పినటువంటి మాట అనమాట. ఆమె చెప్పినటువంటి పరిహారం, ఒక స్త్రీ ఇచ్చినటువంటి ఒక ఏదైనా కానీ ఒక వరం లాంటిది, ఒక ప్రార్థన కానీ, అలాగే వారు ఇచ్చినటువంటి ఒక ధైర్యం, ప్రోత్సాహం అనేది మీకు ఆరోగ్యానికి బాగా మరింత ఎక్కువగా విజయాన్ని చేకూర్చే విధంగా రేపటి రోజున మీరు దైవాశీస్సులు కలిగేలాగా కూడా చేస్తుందన్నమాట. మీ జీవితం, ఆరోగ్యం అంతా ఎంత సంపద ఉన్నా కూడా ప్రయోజనం లేదు కాబట్టి ఈ యొక్క శుభ ఫలితం అనేది ఆరోగ్యం అత్యంత పవిత్రమైనది చెప్పి మీరు కూడా భావించండి. మరి ఆమె ఎవరో కాదండి, మీ స్త్రీమూర్తి గురించి వివరణ కనుక చెప్పాలంటే కనుక ఆ స్త్రీ మీ కుటుంబంలో ఉన్నటువంటి పెద్దవారే కావచ్చు, లేదంటే మీ బంధువులో ఉన్నటువంటి ఒక బంధువై ఉండవచ్చు, మీ స్నేహితురాలే ఉండవచ్చు, మీ చుట్టుపక్కల వారే ఉండవచ్చు, మీకు మార్గదర్శకంగా నిలిచేటువంటి ఒక గురువై ఉండవచ్చు, ఇంకా లేదంటే అనుకోకుండా ఆ రోజు మీకు ఎదురుపడేటువంటి ఒక అపరిచితురాలే కూడా ఉండవచ్చు అన్నమాట. అంటే ఆమె ఉన్నటువంటి శక్తి, ఆమెలో ఉన్నటువంటి శక్తి దేవతా శక్తి అని చెప్పుకోవచ్చు అనమాట. ఆమె హస్తవాసి చాలా గొప్పదండి. చాలా మంచిగా మీకు జరిగేదంతా మంచి లాభాన్ని ఇచ్చేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇంకా భగవంతుడు ఏంటంటే ఒక స్త్రీ రూపంలో మీకు ఒక మరొక ద్వారాన్ని కూడా తెరిపించబోతున్నాడని గమనించాలి. ఆ యొక్క శుభ ఫలితాలను అలాగే శుభ నిర్ణయాలను శుభ కలకాలంగా మీరు మరింత ఎక్కువగా ప్రోత్సాహంతో కలిగి ఉండాలని చెప్పి అనుకుంటే మాత్రం ఈ రోజున ఒక చిన్న పరిహారం అనేది తప్పకుండా చేయండి. అలాగే స్త్రీలను తప్పకుండా గౌరవించండి. ఎవరైనా సరే ఒక పెద్దవారే ఉన్నటువంటి ఒక స్త్రీకి తప్పకుండా మీరు అంటే ఒక పెద్దవారు కనిపిస్తే కనుక రేపటి రోజున పువ్వులు కానీ లేదంటే పసుపు కుంకుమ కానీ చేతికి ఇవ్వడం వలన మీకు మంచిగా ఆనందంగా హ్యాపీగా ఉంటుందన్నమాట. ఆశీర్వాదం తీసుకోవడం వల్ల ఈ రోజున మీకు చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఈ రోజు మీరు పొందేటువంటి అవకాశం కనిపిస్తుంది. అలాగే ఈ రోజున మీరు నీటిని వ్యర్థం చేయకండి. నీటిని వృధా చేయడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో ఎప్పటికీ నిలవదని గుర్తుపెట్టుకోండి. శుభ ఫలితాలను ఏదైనా నీటిని ద్వారా చేయడం వలన ఈ విధంగా వచ్చేటువంటి శుభ ఫలితాలను మీరు అందుకనివ్వకుండా చేస్తుందన్నమాట. అలాగే కొన్ని ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజున ఏంటంటే మీకు చాలా అద్భుతమైనటువంటి రోజు కాబట్టి ఈ రోజున లక్ష్మీదేవి యొక్క పూజను తప్పకుండా చేసుకోండి. అలాగే ఇంకా ఏంటంటే కనుక అయ్యప్ప స్వామి వారి ఆలయానికి కూడా వెళ్ళండి. లక్ష్మీదేవి అలాగే లలితాదేవి యొక్క స్తోత్రాలను, సహస్రనామాలను చదవండి. మీ జీవితంలో మరిన్ని ఎక్కువగా మార్చుకునేటువంటి ఏవైనా చెడు నుండి బయటపడాలని అనుకుంటే అవకాశాలను మీరు మార్చుకునేటువంటి దిశగా మీకు అడుగులైతే పడబోతున్నాయన్నమాట. ఇంకా రేపటి రోజున మీరు దారి అంటే ఎక్కువగా ప్రవేశిస్తుందండి మీకు వెలుగు అనేది. మీ జీవితంలో అనేక పూల పాన్పుల మీ జీవితం అనేది ఉంటుందన్నమాట. అలాగే మీరు ఏ పరిహారం పాటించినా పాటించలేకపోయినా ఉదయం సాయంత్రం తప్పకుండా ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఇంట్లో దీపారాధన చేసుకోవడం వల్ల ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మీకు తప్పకుండా వస్తుంది. ఇంట్లో ప్రశాంతత ఏర్పడుతుంది. అలాగే మీకు తెలియనటువంటి ఒక ధైర్యం, ప్రోత్సాహం అనేది కూడా భగవంతుడు మీకు అందిస్తూ ఉన్నాడని చెప్పి మీకు అనిపిస్తుందన్నో. ఏకాగ్రతతో మీరు ఏం చేసినా కూడా ఈ రోజున మీ ఫలితాలన్నీ కూడా చాలా సఫలీకృతమైతే అవుతాయన్నమాట. వ్యాపారంలో స్థిరమైనటువంటి లాభాలను గడిస్తారండి. ఉద్యోగంలో శ్రద్ధ కనుక చూపిస్తే ఈరోజు ఉన్నతమైనటువంటి ఫలితాలు మీరు పొందేటువంటి అవకాశం కూడా, అలాగే ఈ రోజున ఆర్థిక పరంగా ఆర్థిక స్థితి అనేది మరింత ఎక్కువగా బలపడుతుంది. నవగ్రహ శ్లోకాలు చదవడం వల్ల ఈరోజు మీ మనోబలం అనేది మరింత ఎక్కువగా పెంపొందుతుంది. మొత్తంగా చెప్పాలంటే కనుక ఉద్యోగంలో శుభ ఫలితాలు తప్పకుండా పొందుతారు. ఉన్నత స్థితి కలుగుతుంది, పదవి యోగం కలుగుతుంది. మీకు వచ్చినటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకోవడానికి మానసికంగా మీరు అన్ని విధాలుగా కూడా సిద్ధంగా ఉండాలన్నమాట. అభివృద్ధికి తోడ్పడేటువంటి ఆలోచనలు అయితే తప్పకుండా చేయండి. భవిష్యత్తు గురించి కూడా శుభప్రదంగా ఉంటుంది. బంగారు భవిష్యత్తు కోసం ఈ రోజు నుండి మీరు బాటలు వేయబోతున్నారనమాట. ఆత్మవిశ్వాసం అనేది మిమ్మల్ని సదా ఎప్పుడు కూడా వెన్నంటే ఉండి రక్షిస్తూ ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఈ రోజున మీరు ప్రారంభించబోయేటువంటి కార్యక్రమాల్లో శ్రమకు తగినటువంటి అంటే దైవబలం అనేది కూడా మరింత ఎక్కువగా మీకు తోడ్పడబోతుంది. మీరు ఎంత శ్రమ చేస్తారో శ్రమకు తగినటువంటి ప్రతిఫలం అనేది 100 రెట్లు మీకు లభించబోతుందన్నమాట. ఈ విధంగా సద్భావనతో సకాలంలో మీరు చేసే వ్యాపారం అలవర్చుకుంటే వ్యాపారంలో కూడా అద్భుతమైనటువంటి లాభాలు గడిస్తారు. ఉద్యోగంలో కూడా చాలా చక్కటి మంచి మంచి ఏదైనా కానీ బోనస్లు కానీ లేకుంటే పెద్ద ఉద్యోగం కానీ ఇటువంటివన్నీ కూడా జరుగుతాయండి. అలాగే మృదు సంభాషణతో సంబంధ బాంధవ్యాలు బలపడతాయని కూడా చెప్పుకోవచ్చు. మరి తెలుసు, కోపంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి. కోపంలో ఎవరితో కూడా ఏది కూడా వాగ్దానాలు చేయకండి. మిత్రుల అండదండలను మరింత ఎక్కువగా మీకు విజయాన్ని అయితే ప్రసాదించబోతుందన్నమాట. ఈరోజు మనోబలంతో ముందుకు సాగండి. చాలా ఎక్కువగా మేలు చేకూరుతుంది. కలహాలకు తావివ్వకుండా సామరస్యంతో కనుక మంచి నిర్ణయాలను అయితే మీరు తీసుకోండి. కుటుంబ సభ్యుల యొక్క సూచనలను కానీ ఏదైనా కానీ పాటిస్తే కనుక ఈరోజు మీకు అనుకున్నటువంటి ఫలితాలు మరింత ఎక్కువగా అయితే కలిసి వస్తాయండి. సందర్భానుసారంగా ముందుకు సాగితే చాలా మంచిది. అలా అంతేకాకుండా ముఖ్యంగా చెప్పాలంటే కనుక ఈరోజు ప్రయాణాల్లో చాలా జాగ్రత్త అనేది అవసరం అన్నమాట. ఈ వారాంతరంలో ఒక వార్త అనేది మీరు మరింత ఎక్కువగా ఆనందాన్ని అయితే కలిగి ఉండడానికి ఉపయోగపడుతుందండి. అంతేకాకుండా ఈ వారం మొత్తం కూడా మీరు ఈశ్వర ఆరాధన తప్పకుండా చేసుకోవడం వల్ల, శివుడి యొక్క ఆరాధన చేయడం వల్ల మీకు అంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. ఓం నమఃశివాయ అనేటువంటి ఈ పంచాక్షరి నామాన్ని కనుక మీరు 108 సార్లు ప్రతిరోజు కూడా జపించుకుంటే మీకు ఎటువంటి బాధలు కష్టాలున్నా తప్పకుండా తొలగిపోతాయండి. ఆత్మవిశ్వాసం ఈ రోజున మీకు బలంగా మిమ్మల్ని అన్ని విధాలుగా కూడా కాపాడుతుంది. దైవబలం కూడా ఈ రోజున ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. కృషికి తగినటువంటి ఫలితం అనేది ఈ రోజున చాలా రోజుల తర్వాత పొందబోతున్నారనమాట. మరి తెలుసుకున్నారు కదండి, ఈ రోజున మీరు చేయవలసినటువంటి విధి విధానాలు, పాటించవలసినటువంటి పరిహారాలు, ఏ దేవతారాధన చేసుకోవడం వల్ల ఎటువంటి మేలు జరుగుతుంది, ఈ వారంలో మీరు ఏ దేవతారాధన చేసుకోవడం వల్ల మీకు మరింత ఎక్కువగా శుభాలను పొందుతారు అనేటువంటి విషయాలు, అలాగే ఏ రంగు కలిసి వస్తుంది, ఏ సంఖ్య అదృష్ట సంఖ్యగా ఉండబోతుంది, ఆరోగ్యం పట్ల ఎలా ఉంది, ఏ దిక్కున ప్రయాణం శుభకరం అనేటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారని అనుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. Thank you for watching.